మా ఉంటే 15-20 కాయలే ఉంటాయి ఆ మామూలు సీడ్ డీలర్తో వేస్తే.
ఒక్కో చెట్టుకి. ఆహాహా!
ఇప్పుడు ఇది 40 నుంచి 50 కాయలు ఉన్నాయండి.
హ్మ్. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండల కేంద్రము రింగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు తుమ్మల రాధాకృష్ణ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన దగ్గర కనిపిస్తుంది కదా, ఇది భూమి కంపెనీ వారు తయారు చేసినటువంటి సరికొత్త అదేవిధంగా నెంబర్ 1 Quality Seed Drill అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి భూమి కంపెనీ Seed Drill అనేది చాలా అధునాతకమైనటువంటి ప్రత్యేకమైన ఫీచర్స్ తోటి తయారు చేసినటువంటి Seed Drill ఇది. దీని బిల్డ్ క్వాలిటీ అయినా సరే, దీంట్లో ఫీచర్స్ అయినా సరే ఏ సీడ్ డ్రిల్లో కూడా లేవు. స్పెషల్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి R&D తోటి తయారు చేసినటువంటి కొత్త ఫీచర్స్ గల ఈ యొక్క Seed Drill గురించి మన తుమ్మల రాధాకృష్ణ గారు ఉన్నారు. మరి ఈ Seed Drill యొక్క ప్రత్యేకతలు, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని ధర ఎంత, ఇది ఏ ఏ రకపు విత్తనాలకి ఇది పనిచేస్తుంది, ఏ పంటల్ని ఈ యొక్క Seed Drill తో విత్తుకోవచ్చు, దీన్ని ఒక ఎకరాకి ఎంత సమయంలో విత్తనం వేస్తుంది, మిగతా సీడ్ డ్రిల్స్ కి దీనికి గల తేడాలు ఏందో విషయాలు అయితే మరి రాధాకృష్ణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాధాకృష్ణ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను 20 సంవత్సరాలు బట్టి చేస్తాను.
25 సంవత్సరాల నుంచి వ్యవసాయం. ఎంత భూమి ఉంది సార్ మీకు సొంత భూమి?
మా సొంత భూమి 20 ఎకరాలు ఉంది.
20 ఎకరాలు ఉంది. ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్ ఇక్కడ?
మేము ఇక్కడ ఏరుశనగ.
వేరుశనగ. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటంటే ఈ Seed Drill, భూమి కంపెనీ వాళ్ళ Seed Drill గురించి మనం మీ దగ్గరకు రావడం జరిగింది. ఎట్లా ఇది ఫస్ట్ ఏ విధంగా తెలుసుకునే Seed Drill గురించి?
మేము యూట్యూబ్లో చూసినామండి. ఈ మద్రాసు నుంచి అది నెంబర్ చూసి ఫోన్ కొడితే వచ్చింది.
పంపించారు అన్నట్టు మీకు ఇది
పంపించారు. 1,30,000
1,30,000 రూపాయలు పెట్టుకున్నారంట.
కొన్నాం.
ఎన్ని రోజుల కింద కూడా ఎన్ని రోజులు అయింది తీసుకొని మీరు?
ఒక 4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది. వాడిరా ఇప్పటివరకు?
వాడివి 20 ఎకరాలు వేసాం.
20 ఎకరాల విత్తనం వేసారు. ఇప్పుడు ఇది ఈ Seed Drill కొన్నారు కదా, ఇంతకుముందు వేరే సీడ్ డ్రిల్స్ ఏమన్నా చూసేదా మీరు?
వేసామండి.
మరి
కింటా కింటా 10 కేజీలు వేసేవాళ్ళం.
ఆ సీడ్ డ్రిల్లకి ఇప్పుడు మీరు ఈ Seed Drill తేడా ఏముంది?
దీనికి 40 కేజీల నుంచి 45, 50 హైయెస్ట్. నాలుగు టర్మల్స్ పెట్టుకోవచ్చు.
ఓకే, అంటే ఒకసారి వేస్తే ఎన్ని కిలోల విత్తనం వేయచ్చు?
ఒక 50 కిలోలు పడతాయి.
50 కిలోల విత్తనం ఒకేసారి వేసుకోవచ్చు.
తర్వాత 50 కిలోలు ఫర్టిలైజర్ పడతాయి.
50 కిలోలు అంటే ఒక సైడ్ ఫెర్టిలైజర్, ఒక సైడ్ విత్తనం. విత్తనం పెట్టినప్పుడు ఫెర్టిలైజర్ పడుతుందా?
పడతాయి.
పడిపోతుంది అన్నట్టు.
4 సార్లు వస్తాయండి.
మొత్తం 4 సార్లు.
దాన్ని మీకు అడ్జస్ట్మెంట్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
ఆహా, ఏది సార్లను కూడా మనం అడ్జస్ట్మెంట్,
వాళ్ళు కూడా కింద ఎంత లోతులో పడాలంటే అంత లోతులో పెట్టుకోవచ్చు.
ఎంత లోతులో పడాలి పెట్టుకోవచ్చు, ఎంత దూరం పడేది కూడా సెట్ చేసుకోవచ్చు.
దూరం దూరం కూడా సెట్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ
తక్కువలో తక్కువ 40 కేజీలు,
తక్కువ 40 కేజీలు వేసుకోవచ్చు.
45, 50 కేజీలు మాకు బట్టి 10 క్వింటాలు బట్టి 20 ఎకరాలు వేసా.
ఓకే, అచ్చా. ఒక ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం పడుతుంది నార్మల్గా పల్లి?
మామూలు ఫుల్ పట్టుకుని మామూలుగా అయితే 50 కేజీలే పెట్టాం మేము హైయెస్ట్.
అచ్చా, ఒక ఎకరానికి.
సో ఇది ఒకసారి నింపుకొని ఒకసారి పోతే అయిపోతుంది అన్నట్టు.
అయిపోద్ది ఎకరం అయి.
ఎంతసేపట్లో వేస్తుంది ఒక ఎకరానికి?
గంటకేస్తాను,
గంట సేపట్లో ఒక ఎకరం విత్తనం వేసేస్తారు.
ఎకరం వేస్తాను.
ఇది ఎంత లోతు ఎంత పడుతుంది, ఎంత ఎంత వరకు
లోతు అంగుళం నుంచి అంగుళన్నర వరకు, 2 అంగుళాల వరకు మనం అడ్జస్ట్మెంట్.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఈ బోధ వేసుకుంటే వెళ్ళొద్ది, అదే ముందు బోధ వేసుకుంటే వెళ్ళొద్దండి.
ఆహాహా.
ఆ వాటిలో నుంచి ఈ విత్తనం పడుతుంటాయి. ఇక్కడ
ఏది ఇక్కడ మనకి ఎన్ని వరుసలు వచ్చినాయి విత్తనం?
4 వరుసలు వస్తాయి,
4 వరుసలు ఒకటేసారి వేస్తుంది అన్నట్టు.
20 అంగుళాలు 10 అంగుళాలు గ్యాప్.
గ్యాప్ ఎంత పడుతుంది ముక్కకు ముక్క?
గ్యాప్ అనుకోండి 20 అంగుళాలు గ్యాప్ పడుతుంది.
20 అంగుళాలు. ఏది ముక్కకి ముక్కకు మధ్యన?
మొక్క మొక్కకి ఎంత కావాలంటే అంతే. చెప్తే 8 అంగుళాలు, 9 సాలు సాలుకి 20 అంగుళాలు,
సాలు సాలుకి ఎంత? సాలుకి సాలుకి 20 అంగుళాలు. ఈ విధంగా విత్తనం వేస్తుంది అన్నట్టు.
2 4 సార్లు వేసుకుంటూ పోదు.
ఒకటేసారి 4 సార్లు. ఏంది Seed Drill చూస్తే భారీగా కనిపిస్తుంది, ముంగల 2 చక్రాల లెక్క కనిపిస్తుంది. ఏంది అసలు? నార్మల్ సీడ్ డ్రిల్లకి ఏంటంటే ముంగల మనకి ఓన్లీ ఈ ప్లౌస్ ఉంటాయి, అది ముంగలంగా దున్నుకుంటూ పోతుంది, పైపులకి వెళ్ళి వచ్చి విత్తనాలు పడుతుంటాయి. కానీ ఇదేంది?
అవి పడత ఈ రైనుకి గాడి వస్తుందండి. ఈ మామూలుగా బోధలు వేసుకుంటూ పోతుంటే గాడీలు వస్తుంటాయి. బోధ బెడ్ సిస్టమ్ లాగే వస్తుంది.
ఇది బెడ్ సిస్టమ్ చేస్తుంది అన్నట్టు.
బెడ్ సిస్టానికి ఆ బోధిని సౌండ్ చేసుకుంటూ వస్తుంది వెనకాల డ్రమ్ము.
వేరే సీడ్ డ్రిల్లకి ఇట్లా బెడ్ సిస్టమ్ ఉండదు.
ఆ సిస్టమ్ ఉండదండి.
ఇది ఈ బెడ్ సిస్టమ్.
ఇది లోతు పోయి మాది 4 ఎకరాలు ఇంతవరకు మామూలు ఏరే సీడ్తో వేస్తే లోతు పోయి మొలక చేతం లేదు.
ఓకే,
దీనికి ఇబ్బంది అనేది ఉండదు.
దీని బోధ కొడుతుంది కాబట్టి.
ఒకవేళ వర్షం పడ్డా కానీ ఆ గాడిలో నీళ్ళు వెళ్ళిపోతాయి.
అచ్చా అచ్చా అచ్చా. ఆ బోదెల మధ్యలో నీళ్ళు వెళ్ళిపోతాయి.
నీళ్ళు వెళ్ళిపోతాయి. బోధి మీద మొక్క ఏమి కాదు, భారీ వర్షాలు కురిసిన.
ఓకే ఓకే.
బోధి మీద నేను డ్రిప్ వేసా.
ఆహా, డ్రిప్.
ఎకరానికి 5 కట్టలు పట్టినాయండి డ్రిప్ పైపులు.
డ్రిప్ పైపులు. ఈ బోదెలు కొట్టడం వల్ల మీకు డ్రిప్ పైప్ పరుచుకోవడానికి కూడా అనుకూలంగా
డ్రిప్ పైపు వాటిలోనే ఒక 2 గంటలు నీళ్ళు ఇచ్చుకున్నా చాలు. ఒకవేళ ఎక్కువైనా ఏమీ ఇబ్బంది లేదు.
నార్మల్గా వేరేదైతేనేమో నీకు Seed Drill కింద వేసుకుంటూ పోతుంది, మళ్ళీ నీళ్ళు వారేయాలి, ఇదంతా పెద్ద రిస్క్.
అది
ఇదైతే బోదెలు కొడుతుంది, డ్రిప్ పైపులు కూడా వరుసుకోవచ్చు.
ఒక్కసారి చాలంలో తిప్పుకొచ్చేస్తే ఒక్క మనిషి ఒక గంట 4 గంటలు పోయినా కానీ ఏం కాదు.
ఓకే.
ఒకవేళ నీళ్ళు మనకి ఇంకా ఎద్దడికి ఉంది, ఇప్పుడు మేము వేసిన ఇంకా వారం రోజుల్లో పిగుడికి వస్తుంది. తర్వాత 4 దానికి దీనికి దిగుబడి కాయలు 40 నుంచి 50 కాయలు ఉన్నాయి ఈ విత్తనమే.
ఆహాహా. ఓకే.
అదే ఇంకా ఏరే ఇప్పుడు కొత్తగా వచ్చిన విత్తనాలు అయితే 100 నుంచి 150 కాయలు కూడా ఉంటాయి. ఇప్పుడు ట్యాగ్ 24 వేసినామండి మేము.
ఇప్పుడు మీరు ట్యాగ్ 24 వేసుకోరు
అది మా ఉంటే 15-20 కాయలే ఉంటాయి ఆ మామూలు సీడ్ డీలర్తో వేస్తే.
ఒక్కో చెట్టుకి. ఆహాహా.
ఇప్పుడు ఇది 40 నుంచి 50 కాయలు ఉన్నాయండి,
ఈ సీడ్ డ్రిల్తో వేయడం వల్ల నార్మల్గా వేసే విత్తనంలా చెట్టుకి 10 కాయలు వస్తే ఈ Seed Drill తోటి వేయడం వల్ల 40 కాయలు వస్తున్నాయి అన్నట్టు.
వస్తున్నాయి.
ఎంత దిగుబడి ఎంత పెరుగుతుంది ఒక ఎకరానికి?
దిగుబడి కనీసం 4 క్వింటాలు పెరిగిద్దండి.
4 క్వింటాలు ఒక ఎకరా పెరుగుతుంది.
ఒక ఎకరానికి 4 క్వింటాలు దిగుబడి పెరిగిద్ది.
ఇత్తనం కాస్ట్ వచ్చేసరికి 45 నుంచి 50 కేజీలు అంటే కింటా వేసేవాళ్ళు సగం 13,000 14,000 ఇత్తనాలలో ఆ సగం రేటుతోనే పోతుంది,
పోతుంది అన్నట్టు. రైతుకి విత్తనం కూడా ఎక్కువ పట్టదు అన్నట్టు దీని బాధ చేసుకుంటే.
పట్టదు. నేను 20 ఎకరాలు వేయాలి కదా, 20 క్వింటాలు ఇత్తనం తెచ్చే బదులు 10 క్వింటాలు తక్కువ పడుతున్నాయి కదా, ఆ 10 క్వింటాల మందంలో మిషన్ తెప్పిద్దామని తెప్పించాను.
తెప్పించారు. ఎట్లా సాటిస్ఫై అయ్యారా తెచ్చుకున్నాం కదా దీన్ని?
అయిను
ఓకే. ఇది బిల్డ్ క్వాలిటీ ఎట్లా ఉంది? నార్మల్గా ఐరన్ క్వాలిటీ అయినా సరే.
దీనికి ఏమీ లేదు, ఒక మిషన్ క్వాలిటీ బాగుంది. ఒకవేళ డ్రైవర్ ఒక్కడే పోయి ఉన్నా కానీ ఒక్కసారి ఫెర్టిలైజర్ నింపుకోవచ్చు, ఎదర వెనకాల విత్తనాలు పోసుకోవచ్చు. ఒక ఎకరం పట్టిందాకా ఒక్కసారి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే డ్రైవర్ దిగే పని లేదు, ఈ మిషన్కి మనుషులు అవసరం లేదు.
అంత సింపుల్గా అయిపోతున్నట్టు.
సింపుల్గా ఒక్క డ్రైవరు 10 ఎకరాలు వేసి వస్తాం.
ఎన్ని కేజీల బరువు ఉంది ఇవి మనకి మిషన్?
400 కేజీలు ఉంటుందండి.
400 కేజీలు. మనకి ఎట్లా Tractor ఎంత హెచ్పికి అనుకూలం అని చెప్పారు?
35 నుంచి ఎంత హెచ్పికైనా పెట్టుకోవచ్చు అండి.
పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇది
275 నుంచి మాది 475, మాది 475 మహేంద్ర.
మీది ఏం Tractor మీది? ఏది మహీంద్రానా? మహీంద్రా 475 DI. Okay. ఇప్పుడు మీరు ఇది నడిపిస్తారు కదా, ఇది మెషిన్ అనేది ఎట్లా, ఇది గేర్ సిస్టమ్ తోటి ఉంటుందా, చైన్ సిస్టమ్ తోటి ఉంటుందా? ఇది లోపల
దీనికి గేర్లు ఉంటాయండి లోపల. మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తే గేర్ హైయెస్ట్ గేర్ వేస్తే ఎక్కువ పడతాయి, తక్కువ పడాలంటే తక్కువ పడతాయి,
అచ్చా అచ్చా, తక్కువ పడుతుంది అన్నట్టు. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు గేర్లను కూడా.
చేసుకోవచ్చు.
చైన్ సిస్టమ్ కూడా ఉన్నట్టుంది సార్ ఇది.
చైన్ సిస్టమ్, బేరింగులు ఏమి పోతాయి అనేది ఏమి లేదు,
ఇప్పటికే ఒక సీజన్లో 20 ఎకరాలు నడిపించినప్పుడు ఏమన్నా పార్ట్లు ఇరిగిపోవడం?
అసలు ఏమి లేవండి. 100 ఎకరం నడిపించినా ఈ మిషన్కి 500 ఎకరం ఏమీ కాదు.
ఓకే. ఎట్లా ఇందులో
అందులో పోయే పనిముట్టి ఏమీ లేదు, అంత స్ట్రాంగ్ ఉంది.
అంత స్ట్రాంగ్ ఉంది అన్నట్టు. ఇందులో ఏమైనా ఆయిల్ పోసుకోవాలా ఈ మిషన్లో? ఆయిల్ లాంటిది ఏమన్నా ఆయిల్?
చైన్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. బేరింగులకి గీజు అప్పుడు కంపెనీ నుంచి వచ్చేటప్పుడే పెడతాం.
ఓకే.
చైన్లు తిరగాలంటే ఎప్పుడన్నా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరి.
ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే. ఈ మిషన్ తెచ్చుకున్నారు కదా, మరి మిషన్ ఇంత మంచిగా పనిచేస్తుంది అంటారు కదా, చుట్టుపక్కల రైతులు ఏమంటారు ఈ మిషన్ చూసి?
రైతులు అంటే చుట్టుపక్కల రైతులు బ్రహ్మాండంగా ఉందంటున్నారు. అయితే ఇంకా ఈ మిషన్కి ఎవరు అలవాటు పడలేదు. తర్వాత మేము మందులు కొట్టు వెళ్ళాం, జంగారెడ్డి కూడా మందులు కొట్టడానికి. అక్కడ మందులకి వెళ్తే మాకు కావాలా మాకు కావాలా, ఎట్లా వేయాలా, ఇట్లా వేస్తే ఏమి ఉండదు. చెట్లు 4 బీక్కి వెళ్ళినా ఓళ్ళ దిగటం కానీ 40 నుంచి 50 ఓళ్ళు ఉన్నాయి.
మీరు కొనుక్కున్న రైతులు కూడా మీరు వేరే రైతు పొలాలలో నడిపియాలంటే కూడా ఎంత తీసుకుంటారు కిరాయి, ఎట్లా తీసుకుంటారు దీన్ని?
కానీ ఇది మామూలు సీడ్ డీలర్కి అయితే 1300 1400 తీసుకుంటున్నారు. దీనికి 2000 అయితే గిట్టిద్దండి.
2000 రూపాయలు అయితే మీకు
2000 ఇస్తారు కూడా, ఇస్తారు.
ఈ 2000 కూడా ఇస్తారు అన్నట్టు. ఎట్లా మనకి డీజిల్ ఎంత కాలుతుంది మిషన్ నడిపించినప్పుడు? మనకి ఒక ఎకరాకి నడిపిస్తున్నప్పుడు
ఒక ఎకరానికి నడిపించినప్పుడు 3 లీటర్ల డీజిల్ తాగుతుంది.
3 లీటర్ల డీజిల్ నడుస్తుంది, తాగుతుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఈ Seed Drill బిల్డ్ క్వాలిటీ కూడా బాగుందని చెప్పారు. మీరు ఇప్పుడు ఒకవేళ కొత్త రైతులు కొనుక్కోవాలంటే ఎక్కడ ఎక్కడ అందుబాటులో ఉంటుంది మిషన్? ఎట్లా?
మేము మద్రాసు నుంచి తెప్పించినాం సార్.
అక్కడ కంపెనీ ఇప్పుడు హైదరాబాద్లో పెడుతున్నారు.
హైదరాబాద్లో కూడా వచ్చేసింది.
హైదరాబాద్లోకి వచ్చేసింది. దీనికి పీకేది మిషన్ కూడా పెట్టారు.
ఆహాహా.
నేను ఒక 20 ఎకరాలే కదా, అందుకోసం ఇప్పుడు దేటలేదులే.
అవును.
అది 2 లక్షలు 2,50,000 ఉంది.
ఆహా, అదే విత్తనమే.
అది ఇదే మిషన్ కూలీలతో పని లేకుండా ఈ మిషన్ తెస్తే పీకే మిషన్ సక్సెస్ అయింది.
అచ్చా, ఇదే విత్తనం వేస్తుంది, మళ్ళీ అదే పంట అయిపోయినాక అదే వీకేస్తుంది.
అదే పీకేస్ మోడల్ వచ్చింది.
అట్లాంటి మోడల్ కూడా ఉందన్నట్టు. ఓకే.
తర్వాత కోసేది కూడా పెడుతున్నారు. అదే పళ్ళం పీకిని పళ్ళం వేసుకొని కోసేసింది.
పంట గింజలు కూడా వేరు చేస్తుంది.
కూలీలతో పని లేదు ఇక.
ఒక్కసారి మిషన్ కొనుక్కుని ఉంటే ఇక నువ్వు పల్లీని మొత్తం నువ్వే.
ఈ మిషన్తో వేస్తే ఆ మిషన్లు కూడా తెచ్చుకుంటే ఏమీ అవసరం లేదు. 100 ఎకరం వేసుకున్నా కూలోళ్ళతో పని లేదు.
ఓకే. కూలీలతో పని లేకుంటే మిషన్లు పని చేస్తున్నాయి అన్నట్టు. మీరు ఇంతకుముందు ఇలాంటి మిషన్ లేనప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యేది? ఇప్పుడు ఇది వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇది నాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. అలాంటి దానికి తొలకరలో వేసారు రెండు. ఫస్ట్ పంట వేస్తే వాడి అడ్జస్ట్మెంట్ కానీ ఏమి కుదరక నేను ఎకరానికి కింటా పోతామంటే 80 కేజీలు బట్టి, ఆ 80 కేజీల్లో 50 కేజీలు మోసిని పలసన అయిపోయింది.
అదే అదే. ఓకే.
ఇక ఇప్పుడు ఎందుకని ఈ మిషన్ తెప్పించాకనే వేసిన 10 రోజులు లేట్ అవుతుంది.
కలుపు సమస్య కూడా ఎట్లుంటుంది సార్ ఇది వేస్తే?
కలుపు ఏముండదండి ఇప్పుడు. కలుపు మామూలుగా దానిమాల మందులు కొట్టుకోవటమే. 2 సార్లు కొట్టితే ఇప్పుడు ఫస్ట్ వేసినప్పుడు అసలు అదుని మీద వేస్తే అసలు ఏం అవసరం లేదండి, మంచిగా మొలుసుద్ది.
ఓకే.
మంచి అదుని మీద. మేము మామూలుగా పొడి పొడి దాని మీద వేసి చింకలేలతో కొట్టించాము. డ్రిప్ లేట్ అయింది, కొంచెం కలుపు పట్టింది. సరే అయినా అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఈ మిషన్ మనకి కరెక్ట్ లోతు కరెక్ట్ ప్లేస్ లో పడుతుంది కాబట్టి కలుపు సమస్య.
మీకు ఎంత కావాలంటే మొలిచేలాగా. ఇక మళ్ళీ ఆ విత్తనాలు కనపడలేదు.
ఓకే.
మందు ఫర్టిలైజర్ను కూడా కనపడలేదండి. ఇది నాలుగు సాళ్ళకి, ఈ 4 సాళ్ళకి దాని ఎమ్మటే పడుద్ది.
మొక్క లోపలికి ఫెర్టిలైజర్ కూడా కరెక్ట్ మొక్క లోపలికి పోతుంది.
కానీ ఎకరానికి 70 కేజీలు పడుద్ది, తక్కువ లేదు.
ఓకే.
ఇక 70 కేజీలు తక్కువ, కట్టన్నర పడుద్ది.
అవును. ఇప్పుడు మీది ఎలాంటి భూమి సార్ ఇది? ఈ మిషన్ మనకు రైతులు ఏంటంటే పల్లీలు ఎక్కువ ఇసుక నేలలు వేస్తారు కదా, మీరేమో దీంతో బోదెలు పడుతుంది అని చెప్తారు. మరి ఇసుక నేలలో కూడా బోదెలు పడే అవకాశం ఉంటుందా?
ఇసుక నేలే అండి మాది, ఏ నేల అయినా వేసుకోవచ్చు.
ఇసుక నేల ఏ నేల అయినా పని చేస్తానంటే ఇది.
మెత్తగా దుక్కి ఉంటే శనగేసే పంట, శనగంటూ వేయటం అంటూ ఏ నేలలో వేయాలంటే రైతుకు తెలిసిపోద్ది కదండి.
అవునవును.
అది పత్తి నేలకి ఉపయోగపడుతుంది.
ఇది ఇంకా మీరేమో వేరుశనగ వాడుతారు కదా, ఇంకా వేరే ఎలాంటి రకాల పంటలకు కూడా వాడుకోవచ్చు ఇది?
దీనికి మొక్కజొన్న వేసుకోవచ్చు, మేము వేయలేదు, వేసుకోవచ్చు.
ఓకే.
ఆ గిద్దెలు ఇచ్చారు, మార్చుకోవటమే.
మార్చుకోవచ్చు అన్నట్టు.
మొక్కజొన్న, జొన్న, పెసలు, పత్తి ఏ అయినా వేసుకోవచ్చు అండి.
పత్తి కూడా వేసుకోవచ్చు.
అన్ని గిద్దలు మాకు ఇచ్చేసారు, పంపించారు,
గిద్దలు కూడా ఇచ్చారు అన్నట్టు. సీడ్కి సంబంధించిన గిద్దను మార్చుకుంటే సరిపోతున్నట్టు.
మార్చుకుంటే సరిపోద్ది.
ఓకే. మరి రాధాకృష్ణ గారు ఇంత క్లియర్గా చెప్పారు ఈ Seed Drill గురించి, అనేక విషయాలు మీరు చెప్పారు రైతులకి. మరి కొత్త రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వేరుశనగ పంటతో పాటు మీరు చెప్పిన ఇతర రకాల పంటల విత్తనాలు కూడా వేసుకోవచ్చు అని చెప్పారు. కొత్త రైతులు ఈ Seed Drill Machine కొనుక్కుంటే ఏ విధంగా ఉంటుంది, కొనుక్కోవచ్చా, ఏమని చెప్తారు?
కొత్త రైతులు వాడుకోవచ్చు.
కొనుక్కోవచ్చు.
ఒకవేళ కిరాయి పర్పస్ చేసేవాళ్ళు కూడా ఈ మిషన్ తెచ్చుకుంటే రైతులు అలవాటు అయ్యారనుకోండి, ఒక 2000 అయితే గిట్టిద్ది ఈ మిషను వేసే వాళ్ళకి.
బాగుంటుంది. అవును,
కానీ మేమైతే బయటికి వెళ్ళమండి.
బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి తుమ్మల రాధాకృష్ణ గారు ఈ భూమి Seed Drill గురించి చెప్పినటువంటి ప్రత్యేకతలు. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రైతు పండిస్తున్నటువంటి వేరుశనగ పంటకు వాడినటువంటి Seed Drill ఇతర పంటలకు పత్తి, జొన్న, మొక్కజొన్న, పెసర, మినుము వంటి పంటలకు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పారు. 1,30,000 రూపాయలకు దీన్ని కొనుగోలు చేసి అని చెప్పారు. ఇందులో ప్రత్యేకమైన ఫీచర్స్ అంటే ఇది విత్తనం వేయడం వరకు మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ కోసి దాని తర్వాత మళ్ళీ చెట్టు నుంచి ఉన్నటువంటి కాయలు కూడా వేరు చేసినటువంటి ప్రత్యేకమైన యంత్రాలు కూడా ఈ భూమి కంపెనీ వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు ఈ కంపెనీ హైదరాబాద్లో కూడా రైతు స్థాయిలో అందుబాటులోకి ఉందని చెప్పారు. ఎవరైనా సరే ఈ మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.